Hi hello welcome to my channel. కందగడ్డ clean చేసుకోవడానికి ఇబ్బంది పడతారు చాలామంది, కానీ కందగడ్డలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. వాటర్ తీసుకుని అందులోకి కందగడ్డ వేసేసుకుని ఒక చెంచా రాళ్ళుప్పు కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకుని ఒక్క హాఫ్ అన్ అవర్ వదిలేశారు అంటే చక్కగా చుట్టూ ఉన్న మట్టి అంతా కూడా ఇలా చక్కగా వచ్చేస్తుంది, వాటర్లో కరిగిపోతుంది. అప్పుడు నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ కంద చేసుకునేటప్పుడు బాగా క్లీన్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. కందలో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఫైబర్ రిచ్ వెజిటేబుల్ అని కూడా అనొచ్చు. చక్కగా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. బాగా నీట్గా క్లీన్ చేసేసుకుంటే కందగడ్డ మట్టి అంతా వదిలిపోతుంది. ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుని మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని అందులోకి మళ్ళీ కందగడ్డ వేసుకుని ఇంకొకసారి వాష్ చేసుకోండి. వాష్ చేసేసుకుంటే చక్కగా మట్టి మళ్ళీ వస్తుంది. అలా ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకుంటే చక్కగా నీట్గా కందంతా క్లీన్ అయిపోతుంది మట్టి లేకుండా. ఇలా మట్టి లేకుండా క్లీన్ అయిపోయిన తర్వాత మాత్రమే చెక్కు తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇలా క్లీన్ అయిపోయిన కందగడ్డని ఇలా వాటర్లోకి వేసేసుకుని మళ్ళీ క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇలా చెక్కు అయితే తీసేస్తున్నాను. చెక్కు తీసేదాంతో కనుక కుదరకపోతే నైఫ్తో తీసేసుకోవచ్చు. ఎక్కడైనా పాడైనా కూడా నైఫ్తో తీసేసేయండి. చూడటానికి ఎలా ఉందో చూస్తున్నారు కదా క్లీన్ చేసిన తర్వాత. దీనికి మెయిన్ టిప్ ఏంటంటే కంద దురదొస్తుంది కాబట్టి చేతులకి చక్కగా ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. పైన కింద కూడా అప్లై చేసుకోండి, చేతికి రెండు వైపులా. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల కంద దురద అనేది రాదు. ఇలా చక్కగా ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ 4 పార్ట్స్ కింద అయితే కట్ చేసుకుంటున్నాను ఈ ముక్కల్ని. చూడటానికైతే గ్రహశకలంలా కనబడుతుంది కదండి. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు వాటర్ తీసుకుని ఫ్రెష్ వాటర్ అందులోకి తురిమేద పెట్టుకొని ఇలా ఒక్కొక్క ముక్క తురుముకుంటున్నాను. బాగా లావుగా ఉన్నదే పెట్టుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా తురిమేసుకోవాలి కందంతా కూడా. ఇలా వాటర్లోకి తురుముకోవడం వల్ల ఇందులో ఉన్న స్టార్చ్ అంతా కూడా వాటర్లో ఉండిపోతుంది. చక్కగా ఇలా తురిమేసుకోండి. చక్కగా లావు దాంతో తురుముకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. మెయిన్గా ఇలా వాటర్లో ఉంచడం వల్ల స్టార్చ్ అంతా కూడా పోయి చక్కగా క్రిస్పీగా త్వరగా వస్తుంది మనకి. ఇలా వాటర్లో నుండి కందంతా కూడా తీసేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఈ వాటర్లో ఎంత స్టార్చ్ ఉందో కూడా నేను చూపిస్తాను. ఇలా స్టార్చ్తో చేసుకుంటే మనకి మెత్త మెత్తగా ఉంటుంది కాబట్టి ఇలా వాటర్తో ఒక 2 టైమ్స్ క్లీన్ చేసేసుకుంటే ఇలా మనకి కంద ష్రెడ్ చేసుకుందంతా రెడీగా అయిపోతుంది. చూసారు కదా ఎంత స్టార్చ్ ఉందో, ఇదంతా కూడా తీసేసేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు కూడా వేయించుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పల్లీలు వేయించేసుకొని క్రిస్పీగా అయిన తర్వాత ఈ పల్లీలను కూడా పక్కకు తీసేసుకోవాలి. కావాలనుకుంటే ఇక్కడ జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు యాడ్ చేయట్లేదు.
అలాగే ఇవి తీసేసుకున్న తర్వాత ఆయిల్లోకి మిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవి అనేవి ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవన్నీ కూడా క్రిస్పీగా వేగేదాకా వేయించుకుని పక్కకు తీసేసుకుంటున్నాను. వీటిలన్నింటినీ కూడా నేను ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నా. మనం ఆల్రెడీ తీసేసిన తర్వాత ఉన్న ఆయిల్లోకే కందని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అది కూడా సిమ్ టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. వేసేటప్పుడు సిమ్లో ఉంచుకోండి. వేసిన తర్వాత మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై కూడా చాలా త్వరగా రెడీ అయిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ ఫ్రై మనకి వారం నుండి 10 రోజుల వరకు కూడా ఉంటుంది. ట్రావెలింగ్కి అయినా లేదు ఎప్పుడైనా కూరలు చేసుకోలేనప్పుడైనా చేసి ఉంచుకుంటే వారం నుండి 10 రోజుల వరకు వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది రోజు మారే కొద్దీ. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా క్రిస్పీగా వేగేటట్టుగా వేయించుకోండి. కరకరలాడేలాగా వేయించుకుంటే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అంతా కూడా సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత ఒక్క 1 మినిట్ అలాగ పైన ఆయిల్ మీదే ఉంచాము అంటే అడ్డం పెట్టుకొని మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా దిగిపోతుంది. ఇలా ఉంచుకున్నారు అంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా త్వరగా పోతుంది. క్రిస్పీగా కంద అయితే రెడీ అయిపోయింది. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీలు వాటి మీద ఇవి వేసేసుకోవాలి. ఇవైతే వేసేస్తున్నాను, చూస్తున్నారు కదా ఎంత తిన్నగా క్రంచీగా ఉందో. పిల్లలకైతే స్నాక్ లాగా కూడా ఇవ్వచ్చు, మిక్చర్ లాగా వాళ్ళు ఫీల్ అవుతారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వెజిటేబుల్తో చేసిందంటే ఎవ్వరూ నమ్మలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇవి నేను ఇంకా నెక్స్ట్ బ్యాచ్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వేసేసుకుని ఉప్పు కారం అయితే యాడ్ చేసిన. ఈ కారం కూడా మసాలా కారం అండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇదంతా కూడా వేసేసుకుని ఉప్పు కారం పట్టేటట్టుగా చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా. పప్పుచారుతో కానీ పప్పుతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్తో కూడా చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. మరి ఈ టేస్టీ ఎమ్మీ కంద ఫ్రై మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.